Welcome to Udayam news. Anantapuram Narayana residential కళాశాలలో ఎంపీసీ మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థి మృతికి కారణమైన విద్యా సంస్థలపై కఠిన చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ముట్టడించారు AISF రాష్ట్ర అధ్యక్షులు జి వలరాజు.
AISF రాష్ట్ర అధ్యక్షులు ఇవాళ అనంతపురం నగరంలోని నారాయణ రెసిడెన్షియల్ కళాశాలలో ఎంపీసీ చదువుతున్నటువంటి సాయి విద్యార్థి, చరణ్ విద్యార్థి మరణించడం జరిగింది. అంటే ఇవాళ రాష్ట్రంలో ప్రతి 3 మాసాలకోసారి నారాయణ, శ్రీ చైతన్య కార్పొరేట్ కళాశాలలో కేవలం ఫీజుల వేధింపుల కారణంగా విద్యార్థులు మరణిస్తా ఉన్నారు. ఇవాళ రాష్ట్రంలో 100 రోజుల పాలన జరుపుకుంటా ఉంది తెలుగుదేశం ప్రభుత్వం. ఆయన ఆరోగ్య పరిస్థితి, రాజకీయ ఆరోగ్య పరిస్థితి అన్ని బాగానే ఉన్నాయి. 7 నెలలు గడుస్తా ఉంది. ఈ రాష్ట్రంలో 3 మాసాలకోసారి విద్యార్థులు మరణిస్తా ఉంటే చంద్రబాబు నాయుడు గారు, బాబు గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ఏమైనా స్పందించారా? మీరేమైనా కేసులు ఏమైనా నమోదు చేశారా? వాటికి సంబంధించి ఏమైనా కమిటీ వేశారా అంటే కేవలం ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఐఓ గారు కూడా ఈ ఇన్స్టిట్యూషన్ పైన కనీసం తనిఖీ చేయలేని దౌర్భాగ్య పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో ఉంది. ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గా మేము సూటిగా స్పష్టంగా ఒకటే చెప్తా ఉన్నాం. శ్రీ చైతన్య నారాయణ విద్యా సంస్థల్లో పేద విద్యార్థుల తల్లిదండ్రుల రక్త మాంసాల ద్వారా మీ వారు ఫీజులు దోపిడీ దందా నడుపుతుంటే కేవలం మంత్రి నారాయణ కోసం మాత్రమే ఇవాళ ఈ కళాశాల పైన, ఈ విద్యా సంస్థల పైన కమిటీలు వేయరు, చర్యలు తీసుకోరు. ఈ విద్యా సంస్థలు జైల్లాగా విద్యార్థులు తమకు తాము ఆత్మహత్య చేసుకునే విధంగా ప్రేరేపిస్తా ఉన్నాయి. అలాంటి అంశాలపైన ఈ ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే జిల్లాలో ఈ కూటమి ప్రభుత్వానికి 14 సీట్లకు 14 ఇచ్చారు మా తల్లిదండ్రులు. మరి ఎక్కడ మంత్రి, ఫైనాన్స్ మినిస్టర్ అక్కడ ఢిల్లీ నుంచి ఇక్కడ వరకు మీకోసమే పనిచేస్తున్నామని చెప్పి తిరుగుతా ఉన్నారు. మా తల్లిదండ్రుల చెమట చుక్కల నుంచి వచ్చేటువంటి డబ్బులు మంత్రి ఆర్థిక నేరగాడు నారాయణకు మీరు ఒత్తాసు పలుకుతా ఉన్నారు. సబిత గారు ఏం చేస్తా ఉన్నారు? వైద్య శాఖ మంత్రి ఏం చేస్తా ఉన్నారు? ఈ పాఠశాలల్లో, ఈ కళాశాలలో మా యొక్క తల్లిదండ్రులకు శవాలు అప్పచెప్తా ఉన్నారు. చదువుల పేరిట, విజ్ఞానం పేరిట మీరు దోపిడీ దందా చేస్తూ మా యొక్క తల్లిదండ్రులకు విద్యార్థుల్లో ప్రయోజకులకు పంపిస్తారని నమ్మితే మీరు శవాల మూట అప్పచెప్తున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మీరు వెంటనే కమిటీ వేసి ఈ విద్యా సంస్థ పైన చర్యలు తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళనకు అన్ని విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పిలుపునియడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.